నా అభ్యర్థనను మన్నించి నా ఆహ్వానాన్ని పురస్కరించుకొని మీ విలువైన సమయాన్ని నా కోసం కేటాయించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు ప్రతి చెల్లెలకు, ప్రతి అన్నకు, ప్రతి మిత్రుడికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. నా ఆహ్వానానికి కారణం పదమూడో తారీఖున జరగబోయే ఎన్నిక. మీరందరూ పదమూడో తారీఖున మీ మీ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మిమ్మల్ని ఓటు అభ్యర్థించేదానికి, ఆ ఓటు అభ్యర్థించేదానికంటే ముందుగా నాకెందుకు మీరు ఓటు వేయాలి, నా ప్రత్యర్థి అయినటువంటి రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు, ఏ పార్టీ ఈ ఊరికి, ఈ ఊరి ప్రజలైన మీకు మేలు చేసింది, ఏ ఎమ్మెల్యే ఈ ఊరి యొక్క అభివృద్ధి కోసం పాటుపడగలిగినాడు, మౌలిక వసతులు ఏర్పాటు చేయగలిగినాడు, మానవతా దృక్పథంతో ప్రతి మనిషికి సహాయపడగలిగినాడు, నాయకత్వ లక్షణాలతో మిమ్మల్ని నడిపించగలిగినాడు, మీ ఆపద సందర్భాలలో మీకు వెన్నంటి నడిచి ధైర్యాన్ని ఇచ్చి మీ ప్రాణానికి ప్రాణం అడ్డం వేసిన నాయకుడు ఎవరు? ఈ విషయాలన్నీ మీరు అవగతం చేసుకొని ఎవరు మంచి అయితే, ఎవరు ధర్మంగా ఉంటే, ఎవరు న్యాయంగా జీవిస్తే, మిమ్మల్ని ఎవరైతే సంరక్షించగలుగుతారో, ఈ ఊరును ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో అతనికి ఓటు వేయాల్సిన బాధ్యత మీపై ఉంది. అది నేనైతే నాకు వేయండి, నేను కాకపోతే తిరస్కరించండి. ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నా నేను. నేను మంచి చేసి ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నీ గడప గడపను స్పర్శించగలిగి, పేదరికానికి ఉపయోగపడగలిగి, నా నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగి ఉంటే, చేసి ఉంటే రాబోయే భవిష్యత్ కాలంలో నేను అభివృద్ధి చేయగలుగుతాననే విశ్వాసం నా పైన మీకు ఉంటేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటు వేయద్దు. మరి ఆ నిర్ణయం మీరు తీసుకోవాలంటే నాకు నాతో పోటీ చేసిన వరదరాజరెడ్డి గారికి పోలిక పెట్టాల్సిన బాధ్యత మీకు ఉంది. మా ఇద్దరిని చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. నా గురించి చెప్తా, నా జెండా గురించి చెప్తా మొట్టమొదట. ఆ తర్వాత నా ప్రత్యర్థి గురించి చెప్తా, తెలుగుదేశం పార్టీ జెండా గురించి చెప్తా. నాకు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం ఇచ్చినారు, నా పార్టీని అధికారంలోకి తెచ్చినారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు. పంతొమ్మిది కంటే ముందు పంతొమ్మిది కంటే ముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఇన్ఛార్జ్.